జన్మించిన తొలి మానవుడే స్వాయంభువ మనువు. అలా ఈ సృష్టి మొదలైంది. కొత్త సృష్టిలో తొలి మన్వంతరం ప్రారంభమైంది. సృష్టిని మన్వంతరాల కాలంతో పోలుస్తారు. అలా స్వాయంభువ మనువుగా మనిషి మనుగడ ప్రారంభమైన మన్వంతరాన్ని స్వాయంభువ మన్వంతరం అంటారు. 14 మన్వంతరాలు బ్రహ్మకు లేదా ఈ బ్రహ్మాండానికి ఒక పగటికాలం. ఈ 14 మన్వంతరాలు పూర్తయ్యాక ఈ సృష్టి ముగిసి కొత్త సృష్టి మళ్లీ మొదలవుతుంది. ఒక్కో మన్వంతరం 71 మహాయుగాలు. ఒక మహాయుగంలో 4 యుగాలు అంటే 43,20,000 సంవత్సరాలు ఒక మహాయుగం. ఆ లెక్కన స్వాయంభువ మన్వంతరం మొదలై 195,58,85,000 సంవత్సరాలైంది. ఇప్పుడు మనం 7వ మన్వంతరమైన వైవస్వత మన్వంతరంలో ఉన్నాం. సూర్యుడి వెలుగు నుంచి జన్మించిన స్వాయంభువ మనువు నుంచి మానవ జాతి వృద్ధి చెందింది. సూర్యుడి వెలుగుని భా అంటాం. ఆ వెలుగు నుంచి పుట్టిన వారసులు కాబట్టే మనువు వారసులను దేవతలు భారతులు అని పిలిచారు. వీరు నివసించిన ప్రాంతం భరతవర్షమైంది. అలా వచ్చింది భారత అనే పేరు. మనువు వారసులు పాలించిన ఈ ప్రాంతాన్ని భరతవర్షంగా పిలవడం మొదలుపెట్టారు. అప్పటినుంచి జంబూ ద్వీపంగా చెప్పే ఈ ఖండంలో ప్రధానమైన ప్రాంతం భారత్. అప్పట్లో అతిపెద్ద దేశాలను వర్ష అనేవారు. అలా జంబూ ద్వీపంలో భరత వర్షం అతి ముఖ్యమైన ప్రాంతమైంది. మనమంతా ఆ ప్రాంతానికి చెందిన వారం కాబట్టే ఏదైనా పూజలో సంకల్పం చెప్పేటప్పుడు జంబూ ద్వీపే భరతవర్షే అని మన అడ్రస్ చెప్పుకుంటాం. సూర్యవంశంలో తమ పూర్వీకులు భారతులు కాబట్టే దశరథుడు తనకు చాలా ఇష్టమైన భార్య కైకకు పుట్టిన బిడ్డకు భరత అని పేరు పెట్టాడు. ఆ తర్వాత శకుంతల తన తండ్రి అయిన విశ్వామిత్రుడి పూర్వీకులు భారతులే కాబట్టి తన బిడ్డకు భరత అని పేరు పెట్టింది. అంతే తప్ప ఈ భరతుడు పాలించినందుకే భారతదేశం అని పేరు రాలేదు. మానవజాతికి మూల పురుషులు ఆ భరతులు. మన రూట్స్ అక్కడే ఉన్నాయి. అందుకే మనమంతా భారతీయులమయ్యాం.